Kiran T V ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం రంగాపురం విలేజ్లో ఉన్నాము. మనతో పాటు సాయిబాబు గారు ఉన్నారు. సాయిబాబు గారిని అడిగి ఎప్పటి నుంచో తను ఈ ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడుతున్నారు. దీనివల్ల తన డైరీ ఫామ్లో ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఎందుకంటే రైతులు రకరకాల ప్రోడక్ట్లు వాడి నష్టపోతున్నారు, కానీ కొన్ని ప్రోడక్ట్లు వాడడం వల్ల కూడా ఏం ఫలితం లేకుండా ఉంది. అలాంటి టైంలో ఈ Aditya calcium energy double power ఇది, దీని గురించి సార్ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఇప్పుడు ఆదిత్య కాల్షియం మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్?
నేను ఒక ఇది ఇప్పుడు వచ్చేసి రీసెంట్ ఒక టూ మంత్స్ నుంచి వాడుతున్నాను అండి. ఫస్ట్ నుంచి ఆదిత్య మినరల్స్ వాడుతున్నాను, కానీ ఇది అయితే ఒక టూ మంత్స్ నుంచి వాడుతున్నాను.
ఆదిత్య కాల్షియం ఎలా ఉంది సార్ పర్ఫార్మెన్స్?
కాల్షియం కాల్షియం వచ్చేసి మంచిగా ఉందండి. దీని స్మెల్ ఆవులు అనేది అసలు బాగా తింటున్నాయి.
Okay okay
మామూలుగా దాన లేకుండా డైరెక్ట్ పోసేసిన అవి నాకేస్తున్నాయి ఇట్లా ఉంచకుండా.
okay okay ఇది కూడా స్ట్రాబెర్రీ స్మెల్ లాగా ఉంటుంది, స్ట్రాబెర్రీ స్మెల్.
మంచిగా ఉంది, మంచిగా ఉంది స్మెల్, మంచిగా ఉంది, మంచిగా తింటున్నాయి.
సార్ ఎలా ఉంది సార్ ఎనర్జీ అనిమల్స్లో ఇది తాగిన తర్వాత?
బయటి దాంతో కంపేర్ చేస్తే చాలా మంచిగా ఉంది.
అంటే ఎముకలు కాల్షియం యాక్టివ్గా ఉంటున్నాయా?
యాక్టివ్గా ఉంటున్నాయి యానిమల్స్ అయితే, యాక్టివ్గా ఉంటున్నాయి, ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు.
మిల్క్ ఈల్డింగ్ ఎలా ఉంది సార్ ఇది వాడిన తర్వాత?
మిల్క్ ఈల్డింగ్ మంచిగా ఉందండి.
స్మెల్ రావడం ఇలాంటిది ఏం లేదు,
స్మెల్ మంచిగా ఉంది, అద్భుతంగా ఉంది స్మెల్. దీంతో మంచి ఆవులు బాగా తింటున్నాయి, మంచిగా తింటున్నాయి.
తింటున్నాయి. <laughs> ఓకే సార్, మిల్క్ అంతా మీకు సఫిషియెంట్గా సేమ్ అంతే పర్ఫార్మెన్స్ ఉంది కదా సార్?
ప్రొడక్ట్ సఫిషియెంట్, మిల్క్లో ఎటువంటి తేడా లేదు.
తేడా లేదు.
కాకపోతే ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అట్లా ప్రభావం ఉంటుంది, కానీ దీనివల్ల అయితే ఏం సమస్య లేదు, మంచిగా తింటున్నాయి. పాలు కూడా కొంచెం పెరిగినాయనలా చెప్ప.
ఉన్నాయి. ఓకే, అంటే ఓవరాల్గా ఈ రెండు మీరు Aditya chelated mineral mixture, Aditya calci calcium energy వాడుతున్నారు. అంటే మిగిలిన డైరీ ఫార్మ్స్ మీకు తెలుసు, అంటే డాక్టర్స్ ఎక్కువ వస్తుంటారు.
అవును,
మనకి రెండు వాడడం వల్ల అనారోగ్య సమస్యలు అయితే ఎక్కువ లేవు కదా?
ఏం అనారోగ్య సమస్య అయితే ఏం లేవు, తక్కువ. అంటే ఏది కొన్ని కొన్ని వస్తాయి కానీ అంతా మనకైతే ఏం లేదు.
అవును,
ఏదో చిన్న చిన్న అయితే రావడం అయితే కామన్.
కామన్.
దాంట్లో ఈ వాడుతున్నాం కాబట్టి
ఎందుకంటే మా రెండు వాడుతున్న వాళ్ళకి దాదాపు కంప్లైంట్స్ ఏం రాలేదు సార్ అంత ముందుకు ఇప్పటికే.
రాలేదు. మనకు కూడా మనకు మంచిగా ఉంది, మనకు కూడా మంచిగా ఉంది.
ఎందుకంటే మీరు చదువుకున్న వ్యక్తి కాబట్టి తొందరగా గ్రహించగలరు, వెంటనే క్యాచ్ చేయగలరు, దానివల్ల అడుగుతున్నా సార్. సార్ మేత మేయడం అంతా ఎలా ఉంది సార్?
మంచిగా మంచిగా ఉందండి. మేత మేడం హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉంది. దాంట్లోనే మేము చూడండి ఒక్కటి కూడా ఏం లేదు, ఏం లేదు, తినేసి ఉంటాయి, కాళ్ళు తినేసి ఉంటాయి అట్లా.
అసలు ఏం లేదు, అసలు నాకు పడేది ఖాళీగా తిని పడేసి. ఓకే, ఆకలి బాగుంది.
బాగుంది.
డైజెషన్ పవర్ ఎలా ఉంది సార్? డైజెషన్ అరుగుదల అరుగుదల
డైజెషన్ కూడా మంచిగా ఉందండి. అరుగుదల ఉంటే అంటే మనకి తెలుస్తుంది కదా, పేడ అవన్నీ వేసాం బట్ అరుగుదల మంచిగా ఉన్నది, మంచిగా ఉంది.
అరుగుదల బాగుంది సార్.
ఎటువంటి సమస్యలు ఏం లేవు, వాడవచ్చు ఏం కదా రైతులు వాడవచ్చు ఏం లేవు. అంటే బయట దాంతో కంపేర్ చేసుకుంటే దీంట్లో ఉన్న స్మెల్ కొంచెం నీకు తెలిసిపోతుంది ఆల్రెడీ ప్రొడక్ట్ ఆ ప్రొడక్ట్ తేడా తెలిసిపోతుంది కాబట్టి వాడుకోవచ్చు.
వాడచ్చు. Okay sir.
Same cost కూడా ఇది ఏమంటారు, అదేమో కెమికల్ లాగా, ఇదేమో న్యాచురల్ ప్రొడక్ట్, కానీ కాస్ట్ కూడా సేమ్ ఉంటుంది.
మ్యాచ్ సేమ్ ఉంటుంది.
పెద్ద తేడా ఉంటే సరే హండ్రెడ్ రూపీస్ అట్లా తేడా ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఇంచుమించు దరిదాపు దగ్గర దగ్గరనే ఉంటుంది.
అవును.
ఈ ప్రోడక్ట్ అయితే కొంచెం వాడుకోవచ్చు.
వర్క్ మీరు ఎలా బుక్ చేసుకున్నారు సార్ ఇది?
నేను ఆన్లైన్లో వాళ్ళకు కంపెనీ వాళ్ళ నెంబర్ ఉంది, కాల్ చేస్తాం, అమౌంట్ పంపించాడు, వాళ్ళు మనకు కొరియర్ వేసి స్లిప్ పెడతారు, పంపించి ఆర్టీసీ కార్గో
ఆన్లైన్లో పంపించేస్తారు పంపించారు ఆర్టీసీకి పంపిస్తారు, కార్గో పంపిస్తారు. ఓవరాల్గా వేరే రైతులు కూడా సజెస్ట్ చేస్తారా సార్?
చేస్తా. అంటే నన్ను అడిగిన వాళ్ళకి చెప్తున్నా, వాడండి ఏం కాదు బాగుంటుంది అని చెప్తున్నా. కొందరు కొందరు తీసుకోవడానికి కూడా రెడీ ఉన్నారు.
రెడీగా ఉన్నారు.
రైతు ఒక డైరీ ఫామ్లో ఒక రైతు అనేది కంపల్సరీ mineral mixture వాడాలి ప్రతిరోజు. ఎందుకంటే దానివల్ల హీట్ రావడానికి, డైజెషన్ ప్రాబ్లం లేకుండా, ఏమన్నా అనారోగ్య చిన్న చిన్న అనారోగ్య సమస్య లేకుండా అది వాడాలి. మెయిన్గా పాలు ఎప్పుడైతే ఇస్తాయో ఆవులు మనకు హండ్రెడ్ పర్సెంట్ కాల్షియం వాడాలి.
కాల్షియం అది
కాల్షియం కాల్షియం వాడకపోతే ఏమవుతుందంటే నీ లో దాని లోపల ఉన్న అన్ని లెవెల్స్ డౌన్ అయినప్పుడు ఆవు పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది, ఎనర్జీ లాస్ అయ్యి పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఎనర్జీ
నువ్వు కాల్షియం అనేది ఒకరోజు తప్పించి ఒకరోజు వేసుకుంటే అనేది దానికి ఎనర్జీ వచ్చేసి పాలు కూడా ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, ఆవు కూడా పడిపోదు పడిపోదు దాంట్లో ఇది ఇది మంచి పని చేస్తుంది.
పడిపోదు. ఎంత ఇస్తున్నారు సార్ డైరీ?
ఇంకా
మంచి పని చేస్తుంది, డబుల్ స్ట్రెంత్.
డబల్ స్ట్రెంత్ కాబట్టి మంచి పని చేస్తుంది.
ఎంత ఇస్తున్నారు సార్ డే బై డే మీరు
నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఇస్తాను, ఒక్కొక్క దానికి ఫిఫ్టీ ఎంఎల్ ఇస్తాను.
ఒక్కో దానికి? ఫిఫ్టీ ఎంఎల్
అదేమో ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తాము, ఇదేమో ఫిఫ్టీ ఎంఎల్ ఇస్తాము. దేనికైనా అవసరం అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా దాని కెపాసిటీని బట్టి కొంచెం ఎక్కువ కూడా ఇస్తాను నేను.
దాని దాని లెవెల్స్ని బట్టి పెంచుకోవడం తగ్గించుకోవడం. ఓకే ఓకే సార్.
ఒక పాలు ఎక్కువ ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ ఇస్తాను. లేదు నేను కాల్షియం ఓవరాల్గా ఏమంటారు ఓవరాల్ కాకుండా మామూలుగా సెలైన్ పెట్టేయాలంటే కొంచెం ఎక్కువ వేయడానికి ప్రయత్నం చేస్తాను. అంటే లాంగ్ గ్యాప్ ఉంటుంది కాబట్టి ఇది ఇస్తే దాని క్యాపబిలిటీ పెరుగుతుంది, ఆవు అనేది కండిషన్ ఉంటుంది అనడానికి ఇది వాడుతుంటారు.
ఎక్కువ ఓవరాల్గా ఆదిత్య కాల్షియం వాడడం వల్ల, ఎనర్జీ కాల్షియం ఎనర్జీ వాడడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఉన్నారు.
మంచిగా ఉందండి.
ఓకే సార్, thank you.
అది వాడాల్సింది కూడా, వాడాల్సింది కూడా ప్రోడక్ట్ అనేది వాడాలి వాడాలి హెల్తీగా ఉండాలి, ఇష్యూ హెల్తీగా ఉండాలి.
నమస్తే సార్. వాడాల్సింది కూడా తప్పకుండా వాడాలి, ఎందుకంటే మిల్క్ ప్రొడక్షన్ రావాలి, హెల్తీగా ఉండాలి అంటే
హెల్తీ ఉంటేనే ఎక్కువ మిల్క్ ఎత్తాయి.
మిల్క్
నువ్వు కాల్షియం పోతేనే ఆవని పడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి నువ్వు లక్షలు పెట్టి ఆవు తెస్తాం కానీ రెండు వేలు పెట్టి తెచ్చుకోవడం తప్పు లేదు కదా.
తప్పలేదు. Thank you sir, నమస్తే.
నమస్కారం.